చలప్రతిష్ఠ అచల ప్రతిష్ఠ అని రెండు ఉన్నాయి. చలమన్నా చరమన్నా ఒకటే అనుకోండి. చలప్రతిష్ఠ అంటే ఏమిటి? కదిలేది. అచలం అంటే కదలనిది. ఎప్పుడు చలప్రతిష్టలో చిన్న లింగాలు వాడుకోవాలి. ఉదాహరణకి చలప్రతిష్ఠ అంటే నేను నా పూజా మందిరంలో ఓ చిన్న స్ఫటికలింగమో ఓ పాదరసలింగమో పెట్టుకుని దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఈశ్వరుణ్ణి అందులోకి ఆవాహన చేసి నేను ఇవాళ ఇంట్లో పూజిస్తున్నాను. ఇప్పుడు ఈ పూజను నేను ఎక్కడికైనా కూడా లింగం పట్టుకుపోయి చేయొచ్చు అనమాట. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నప్పుడు చిన్న లింగం కనుక అక్కడ పూజ చేస్తున్నాను. రేపు శ్రీశైలంలో ప్రవచనానికి వెళ్ళాను. నవంబర్లో కార్తీక మాసంలో ఇరవై ఒకటో తారీఖు నాడు శ్రీశైలంలో ప్రవచనానికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఈ లింగాన్ని కూడా పట్టుకుపోవచ్చు అక్కడికి. లేదా రేపు ఎప్పుడో కాశీ పెడతాను, అక్కడికి పట్టుకుపోతాం. మనతో పాటు ఎక్కడికి కావాలంటే ఎక్కడికి పట్టుకుపోయి అర్చన చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి లింగాలకి ఏమని పేరు? చలప్రతిష్ఠ లింగాలు అని పేరు. అసలు ప్రాణప్రతిష్ఠ లేకుండా లింగాన్ని పూజించకూడదు సుమా. బజార్లో లింగాన్ని కొనుక్కొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఊరికి అభిషేకం చేసేస్తే పెద్ద ఉపయోగం లేదు. అత్యావశ్యక స్థితిలో అయితే అలా ఎలాగైనా చేయొచ్చు. నందివర్ధన మహారాజు గారిలాగా చేయటం అంటే అన్ని వేళలా కాదు అది. మనం ఒక లింగం తెచ్చాక ఆ లింగానికి ప్రాణప్రతిష్ఠ చేయాలి.